డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ముప్పై మూడు వేల నాణాలతో మువ్వన్నెల జెండాను చిత్రించిన రామకోటి రామరాజు. ఏమిచ్చినా భారతమాత సేవను తీర్చుకోలేమని గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ముప్పై మూడు వేల నాణేలను ఉపయోగించి వినూతన ఆలోచనతో అత్యంత అద్భుతంగా రెపరెపలాడుతున్న మువ్వన్నెల మన భారతీయ జాతీయ జెండాను మూడు రోజులు శ్రమించి పదడుగుల పొడవు, ఎనిమిది అడుగుల వెడల్పుతో చిత్రించి రామకోటి కార్యాలయంలో గురువారం రోజు ఆవిష్కరించి దేశభక్తి చాటుకున్నాడు సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణానికి చెందిన శ్రీ రామకోటి భక్త సమాజం వ్యవస్థాపక అధ్యక్షులు, రాష్ట్ర స్థాయి కళారత్న అవార్డు గ్రహీత రామకోటి రామరాజు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దైవభక్తి ముఖ్యమే, అంతకు మించి ముందు దేశభక్తి ముఖ్యమన్నారు. భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన సుదినమన్నారు. మాతృభూమి కోసం తమ ధన మాన ప్రాణాలను త్యాగం చేసిన వారెందరో, వారందరికీ ఈ చిత్రం అంకితమిచ్చానన్నారు. గత ముప్పై సంవత్సరాల నుండి భారతదేశం చిత్రపటాలు, జాతీయ జెండాలు ఎన్నెన్నో రకాలుగా ఎన్నో చిత్రించానని, మరెన్నో చిత్రించి భారతమాత రుణం తీర్చుకోవాలని ఉంది అని తెలిపారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.